నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎన్నికలు వచ్చాయంటే సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం పెద్ద ఎత్తున తెర మీదకి వస్తుంటుంది. సో ఆ ఫేక్ ప్రచారాన్ని నిజమే అని నమ్మేటువంటి వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. దాంట్లో జైరాం రమేష్ కూడా ఏమీ అంటే ఆయన ఏమి అతీతం కాదని చెప్పుకోవాలి. వాస్తవానికి కూడా ఫేక్ ప్రచారం ఇది పార్టీలు చేసేది కాదు, ఎవరో కొంతమంది వ్యక్తులు సృష్టిస్తే దాన్ని వీళ్ళు నమ్మి నిజం అనుకొని భావించి ఇవాళ ఫార్వర్డ్లు కొడితే ఖచ్చితంగా బుక్ కావాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏదైతే ప్రశాంత్ కిషోర్ ఆయన ఇప్పటికే తన అంచనాలతోటి ప్రశాంత్ కిషోర్ పోల్ స్ట్రాటజిస్ట్గా పెద్ద ఎత్తున దేశంలోనే ప్రశాంత్ కిషోర్ తెలియనటువంటి వాళ్ళు ఉంటారు. అట్లాంటి సందర్భాల్లో ఆయన్ని ఇవాళ బీజేపీ పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా నియమిస్తున్నట్టుగా జేపీ నడ్డా ఇచ్చినట్టుగా ఒక లేఖ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అంటే వాస్తవానికి కూడా ఇది ఒక సెటేరికల్గా ఎవరో ఒక వ్యక్తి క్రియేట్ చేసినటువంటిదిగా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అంటే ప్రశాంత్ కిషోర్ స్పష్టంగా ఎన్డీఏనే మరొకసారి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. బీజేపీ గతంలో కంటే కూడా ఇండివిజువల్గా 303 సీట్ల కంటే కొంత పెరగొచ్చు, కానీ తక్కువ అయితే అయ్యేది లేదు. మోదీ చరిష్మా లేనప్పటికీ వ్యతిరేకత లేదు. ఇవన్నీ కూడా చేసి ఆయన కొంత బీజేపీకి పూర్తి స్థాయిలో ఇక వన్ సైడ్గా మాట్లాడి కొంత లాస్ట్ రెండు ఫేజ్ల ఎన్నికలను కూడా కొంత ప్రభావితం చేసేలాగా చేశాడు ఖచ్చితంగా కూడా. సో ఇప్పుడు ఆ బేస్ చేసుకుని ఆ వ్యాఖ్యల తర్వాత పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఇది చక్కర్లు కొడుతుంది. వాస్తవానికి కూడా ఆ ఫేక్ వార్తల చట్రంలో ఇవాళ జైరాం రమేష్ కూడా ఇరుక్కున్నారని చెప్పాలి. ఆయన కూడా ఈ ఏదైతే లెటర్ క్రియేట్ చేశారో బీజేపీ కేంద్ర కార్యాలయం తరఫున, ఆ లెటర్ని ఆయన కూడా షేర్ చేశాడు. అది ఇవాళ పెద్ద ఎత్తున కొంత వైరల్గా మారింది. ఇప్పటికే అది జైరాం రమేష్ ఒక్కడే స్పెషల్ ఏం కాదు, కానీ చాలామంది ఆ లెటర్ని గ్రూప్స్లో ఫార్వర్డ్ చేస్తారు. అన్ని సోషల్ మీడియా వేదికల్లో అది కనిపిస్తుంది. ఇది నిజమే కదా అని నమ్మితే మాత్రం స్పష్టంగా ఇది ఆ లెటర్ చూస్తే వామ్మో ఇది నిజమా అని అనక మాత్రం తప్పదు. కానీ ఇక్కడ ఇది నిజమేనేమో అని భావించినటువంటి జైరాం రమేష్ ఆయన కూడా దాన్ని షేర్ చేశాడు. స్పష్టంగా ఇవాళ Congress దానికి కొంత అంటే ఇదొక రకంగా చెప్పాలంటే ప్రశాంత్ కిషోర్కి స్ట్రాంగ్ కౌంటర్ Congress ఇచ్చినట్టుగా కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. వాస్తవానికి ఇదేమి విడ్డూరమో తెలియదు, కానీ తామంతా అబద్ధ ప్రచారాలు బాధితులం అంటూ కూడా Congress రాహుల్ గాంధీతో పాటు ఆ పార్టీ నేతలు కూడా తరచూ చెప్పుకుంటూ ఉంటారు. కానీ అలాంటి ఇప్పుడు వాళ్ళే ఫేక్ ప్రచారం చేస్తున్నారు అనేది కూడా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి కూడా ప్రశాంత్ కిషోర్ చెప్పినటువంటి జోస్యం 2014 ఎన్నికల సమయంలో బీజేపీతో కలిసి పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇటువంటి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. గతం 3-4 నెలల నుంచి కూడా 370 సీట్లు లేకుంటే 400 ముందు 400 పారని చుట్టే రాజకీయ వర్గాల్లో విస్తృతమైనటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీ వ్యూహం లేదా ప్రతిపక్షాల బలహీనత తెలియదు, కానీ బీజేపీ తన లక్ష్యాన్ని 272 నుంచి 370కి మార్చిందని, ఇది ఆ పార్టీకి ఎంతో ప్రయోజనకరంగా మారిందని కూడా ప్రశాంత్ కిషోర్ చెప్తూ వస్తున్నాడు. మొత్తం మీద వాళ్ళకి 370 సీట్లు రాకపోవచ్చని మాత్రం ప్రతిపక్షాల నేతలు అంటున్నటువంటి మాట. కానీ ఇక్కడ ప్రశాంత్ కిషోర్ ఎప్పుడైతే ఈ వ్యాఖ్యలు చేశాడో స్పష్టంగా ప్రశాంత్ కిషోర్ని బీజేపీ ఘాట్లో కట్టేసే ప్రయత్నం కొంతమంది నెటిజన్స్ చేశారు. ఇవాళ లెటరు చూస్తే స్పష్టంగా ఇది వాస్తవమే కాబోలు అనేలాగే ఖచ్చితంగా కనిపిస్తోంది. ఇప్పుడు ఇది ఒక రకంగా బీజేపీనే తెర వెనుక ఉండి ప్రశాంత్ కిషోర్తో ఈ తరహా వ్యాఖ్యలు చేయించిందా అనేది కూడా కొంత దాని నిజము అయ్యేలాగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ప్రధానంగా వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో 22 మే డేటెడ్లా, అంటే నిన్న ఆర్గనైజేషన్ అపాయింట్మెంట్ అంటూ కూడా ఇచ్చి BJP national president JP Nadda has appointed Shri Prashant Kishor as the national chief spokesperson of BJP. The appointment comes into immediate effect. ఎవరు క్రియేట్ చేశారో తెలియదు కానీ అరుణ్ సింగ్ పేరుతో national general secretary and headquarter incharge పేరుతో ఇది క్రియేట్ అయింది. అప్పటి నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. వాస్తవానికి అంటే ఆయన మాట్లాడినటువంటి విధానం, సర్వేలో ఆయనకు అంచనా ప్రకారం బీజేపీకి ఎన్ని స్థానాలు వస్తాయి, ఎక్కడెక్కడ పుంజుకుంటుంది, ఎక్కడెక్కడ వాళ్ళ ప్లాన్ చేసుకున్నారు, ఎక్కడెక్కడ లాస్ అవుతున్నారు, ఎక్కడ గెయిన్ అవుతున్నారు, ఇవన్నీ ఒక వ్యూహకర్తగా తన అభిప్రాయము అంచనా చెప్పినటువంటి నేపథ్యంలో కొంతమంది గిట్టనటువంటి వాళ్ళు, ఆ సర్వేకి ప్రశాంత్ కిషోర్ని గిట్టనటువంటి వాళ్ళు చేసినటువంటి ప్రచారంగా ఇది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకి వాస్తవానికి కూడా భారతీయ జనతా పార్టీలో సంబంధం ఉండకపోవచ్చు, కానీ ఆ సర్వే చూసిన తర్వాత వెనకాల బీజేపీ ఉండి గేమ్ ఆడిస్తుందేమో, ఆయన ద్వారా కొంత ఈ రకమైనటువంటి ఓటర్లను ప్రభావితం చేసేలా కూడా ఈ రకంగా బీజేపీనే తెర వెనుక నుండి బొమ్మ ఆడిస్తుందేమో అనే ఒక అనుమానం కలగక మానదు. కానీ వాస్తవానికి కూడా అది బయటికి కనిపించేదంత మాత్రం కాదు. ఇట్లాంటి సందర్భాల్లో ఈ లెటర్ కొంత అందరినీ కొంత నిజంగానే షాక్ గురి చేస్తుంది. మొత్తం మీద ప్రశాంత్ కిషోర్ మరి బీజేపీ నేతగా చూడాలా లేకుంటే వ్యూహకర్తగా చూడాలా, ఈ లెటర్ చూసినంత మాత్రం ఖచ్చితంగా అందరూ షాక్ అవ్వాల్సిందే. మొత్తం మీద షాక్ గురి చేస్తోంది ఈ ఫేక్ ప్రచారం, ఫేక్ లెటర్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దానికి జైరాం రమేష్ కూడా బాధ్యుడు. ఇవాళ ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ దీని మీద చర్యలు తీసుకోవాలంటే ఇప్పటికే ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో ఢిల్లీ పోలీసుని ట్యాగ్ చేశాడు. ఇక ఫర్దర్గా ఏం జరుగుతుందో మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more please watch hashtag.